Bukkaraya మండలం ప్రజలకు మరియు మట్టి తోలే ట్రాక్టర్ యజమానులకు బుక్కరాయసముద్రం మండలం పోలీస్ తరఫున, రెవెన్యూ తరఫున విజ్ఞప్తి చేసేది ఏమంటే, బుక్కరాయసముద్రం మండలంలో ఉన్న కొండగుట్టల నుండి అక్రమంగా ఎటువంటి పర్మిషన్ లేకుండా మట్టి రవాణా చేయడాన్ని చట్టపరంగా ఆమోదించదు. కాబట్టి సదరు మట్టి రవాణాదారులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. ఇప్పటికే చాలా కొండలు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కరిగిపోయాయి. కావున ఎవరైనా సరే మట్టి తోలుకోవాలనుకుంటే మైన్స్ అండ్ జియాలజీ ఆఫీస్ వాళ్ళ నుంచి పర్మిషన్ తీసుకొని లేదా అనుమతి గల లీజు ప్రాంతాల నుంచి కానీ తమ ట్రాక్టర్ ద్వారా మట్టి తోలుకుంటే ఎలాంటి అభ్యంతరం ఉండదు. రాయల్టీ కట్టి మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ నుండి అనుమతి గల ప్రదేశాల నుండి మట్టి రవాణా చేస్తే ఎలాంటి అభ్యంతరం ఉండదు. కేవలం ఎటువంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా మట్టి తవ్వి అక్రమ రవాణా చేసే వాటిపైన మాత్రమే చట్టపరమైన కఠిన చర్యలు ఉంటాయని తెలియజేస్తున్నాం. Thank you.